హాయ్ స్టూడెంట్స్, ఎలా ఉన్నారు? Welcome to Purna Academy. నేను మీ పూర్ణ ఫిజిక్స్ సార్ని. ఈరోజు మనం చూడబోతున్న వీడియో ఏంటంటే, మీరు రేపు రాయబోయే JEE Main twenty twenty six January అటెంప్ట్కి ఫిజిక్స్లో మనకి top thirteen chapters, high weightage chapters ఏంటనేది చూద్దాం అనుకున్నాము. ఇది చూస్తున్నాం. ఇక్కడ ఏంటంటే మీకు లాస్ట్లో అసలు మనకి నైంటీ నైన్ పర్సెంటైల్ రావాలంటే కీ ఏంటి? నైంటీ నైన్ పర్సెంటైల్ ఫిజిక్స్లో రావాలంటే మన కీ టు సక్సెస్ ఏంటనేది టిప్ చెబుదాం లాస్ట్లో. డెఫినెట్గా మనం రీచ్ అవ్వచ్చు కీ టు సక్సెస్. మీరు ఈ ఫైవ్ are six మంత్స్లో ఈజీగా ప్రాక్టీస్ చేయొచ్చు. ఆ టెక్నిక్స్ అన్నీ చెప్దాం. ఇప్పుడు ఈ వీడియో మనకి ఉద్దేశం ఏంటంటే ఈ టాప్ థర్టీన్ చాప్టర్స్ ఏంటి, రైట్? మరి టాప్ థర్టీన్ చాప్టర్స్ అంటే మనం ఈజీగా చెప్పేయలేం కదా, ఏదో అనాలిసిస్ ఉండాలి కదా. ఏం చేసామంటే ట్వంటీ ట్వంటీ వన్ నుంచి ట్వంటీ ట్వంటీ ఫైవ్ వరకు, అంటే ఎన్ని ఇయర్స్ అయిందమ్మా? One two three four five, last five years మన ఫిజిక్స్లో ఎన్నెన్ని క్వశ్చన్లు ఇచ్చాడు ఒక్కొక్క చాప్టర్ నుంచి. ఒక్కొక్క చాప్టర్ అంటే I mean ఈ పదమూడు చాప్టర్ నుంచి. ఈ పదమూడు ఎందుకు తీసుకున్నామంటే మనకు హై వెయిటేజీ చాప్టర్స్, రైట్? ఎట్లా ఉంది ఏంటి ఒకసారి చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇందులోనే ఏం చెప్పబోతున్నాం అంటే ట్వంటీ వన్ నుంచి ట్వంటీ ఫైవ్ వరకు ఈ ఫైవ్ ఇయర్స్ టోటల్ క్వశ్చన్స్ ఎట్లా ఉంటాయి యావరేజ్గా, ఒక్కొక్క చాప్టర్ నుంచి యావరేజ్గా ఎన్ని క్వశ్చన్స్ ఇచ్చాడు, రైట్? అట్లా మనం చూద్దాం. మీరు ఒక షిఫ్ట్ ఓ సెషన్లో ఎగ్జామ్ రాస్తున్నారు, అప్పుడు మీరు రాసిన ఎగ్జామ్లో మోడర్న్ ఫిజిక్స్ నుంచి ఎన్ని రావచ్చు, ఓకేనా? రే ఆప్టిక్స్ నుంచి ఎన్ని రావచ్చు అంటే ఇవేంటంటే ఆల్రెడీ ఇచ్చినాయి ట్వంటీ వన్ నుంచి ట్వంటీ ఫైవ్ వరకు ఈ రెడ్ మార్క్ ఇచ్చినాయి ఆల్రెడీ ఇచ్చేసాడు. ఇప్పుడు నేనేంటంటే జస్ట్ ఎక్స్పెక్టెడ్ మనం ఒకటి అటు ఇటుగా గెస్ చేయబోతున్నాం, అవన్నీ చూద్దాం ఒకసారి. క్లాసిఫికేషన్ కనుక మీరు చూస్తే మోడర్న్ ఫిజిక్స్ ట్వంటీ ఫైవ్లో ఫార్టీ వన్ క్వశ్చన్స్ ఇచ్చాడు, ట్వంటీ ఫోర్లో సిక్స్టీ ఫైవ్ క్వశ్చన్స్ ఇచ్చాడు, ట్వంటీ త్రీలో సెవెంటీ వన్, ట్వంటీ టూలో సిక్స్టీ, ట్వంటీ వన్లో సిక్స్టీ నైన్ క్వశ్చన్స్ ఇచ్చాడు. ఏ chapter? Modern physics. Total questions కనుక తీసుకుంటే నేను యావరేజ్ కౌంట్ చేస్తే ట్వంటీ వన్ నుంచి ట్వంటీ ఫైవ్ వరకు on on average three to four questions ఇచ్చాడు. అంటే ఫిక్స్డ్గా కాదు కదా, ఓసారి త్రీ ఇవ్వచ్చు, ఒక్కోసారి టూనే ఇవ్వచ్చు, ఒకసారి ఫోర్ ఇవ్వచ్చు, ఒకసారి ఫైవ్ ఇవ్వచ్చు. అట్లా ఆన్ ఆన్ యావరేజ్ నేను ఏంటంటే త్రీ టు ఫోర్గా తీసుకున్నాను. సో ఎక్స్పెక్టెడ్ రేపు మీరు రాయబోయే ట్వంటీ సిక్స్కి ఎట్లా ఉండొచ్చు అంటే సుమారుగా మూడని చెప్తున్నాను. అది చూద్దాం ఆఖరికి.
సారీ, రే ఆప్టిక్స్ కనుక తీసుకుంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఫార్టీ వన్ క్వశ్చన్స్ ఇచ్చాడు, ట్వంటీ ఫోర్లో ట్వంటీ క్వశ్చన్స్, అట్లా ట్వంటీ వన్లో థర్టీ టూ క్వశ్చన్స్. ఇది కనుక నేను రే ఆప్టిక్స్ నుంచి యావరేజ్ తీసుకుంటే ట్వంటీ వన్ నుంచి ట్వంటీ ఫైవ్కి వన్ టు టూ క్వశ్చన్స్ ఇస్తున్నాడు. మొన్న ఎక్కువ వెయిటేజ్ ఇచ్చాడు, నేను ఇది యావరేజ్ మీద చెప్తున్నాను. రైట్, మనం చూడండి ఫార్టీ వన్ క్వశ్చన్స్ ఇచ్చాడు. సెకండ్ ఆర్డర్లో పెట్టాము దీన్ని తీసుకెళ్ళి కదా. ఇదేంటంటే మనకి ఆర్డర్ నేను ఇట్లా ఎందుకు రాశానంటే చూడండి ట్వంటీ ఫైవ్లో forty one forty one thirty six ఇట్లా ఒక ఆర్డర్లో ఇచ్చాడు కదా, ఆ ఆర్డర్ రాశాను అనమాట. మీరంతా ఒకసారి నీట్గా తర్వాత ఒకసారి చెక్ చేసుకుంటే మీకు క్లారిటీ వస్తుంది. నేనేంటంటే ఇంపార్టెంట్ పాయింట్స్ వరకే టచ్ చేస్తున్నాను. రైట్, అట్లా మనకి ray optics one to two questions. మొన్న ట్వంటీ ఫైవ్లో కనుక తీసుకుంటే మనకి ఎక్కువ వెయిటేజే ఉన్నాం, దగ్గర దగ్గర త్రీ టు ఫోర్ ఇచ్చాడు. మరి మిగతా చూస్తే చూడండి ట్వంటీ థర్టీలోనే ఉంది కదా, అందుకని నేను వన్ ఆర్ టూ క్వశ్చన్స్ అనుకున్నాను, త్రీ కూడా ఇవ్వచ్చు రేపు. రైట్, హీట్ అండ్ థర్మో ఇక్కడ చూడండి ట్వంటీ ఫైవ్లో థర్టీ సిక్స్, ట్వంటీ ఫోర్లో థర్టీ సెవెన్, అట్లా అప్ టు ట్వంటీ వన్లో ఇచ్చినటువంటి నంబర్ ఆఫ్ క్వశ్చన్స్ సిక్స్టీ కదా. యావరేజ్ తీసుకుంటే ఈ five years average two to three questions ఇచ్చేసాడు. ఎక్స్పెక్టెడ్ మనం టూ క్వశ్చన్స్ అనుకుంటున్నాం రేపు మీరు రాయబోయే ట్వంటీ సిక్స్కి. సిమిలర్లీ ఎలక్ట్రోస్టాటిక్స్, ఎలక్ట్రోస్టాటిక్స్ అంటే కెపాసిటర్ కూడా ఇందులోనే కలుస్తున్నాం, జాగ్రత్త. టూ టు త్రీ ఇస్తున్నాడు, యావరేజ్ నేను టూ తీసుకున్నాను. ఎక్స్పెక్టెడ్, ఇది ఎక్స్పెక్టెడ్ ట్వంటీ ట్వంటీ సిక్స్కి ఇవ్వచ్చు అనేది. ఇది ఒకసారి క్లాసిఫికేషన్ చూడండి, అనాలిసిస్, ఈ five years analysis chapter wise ఒకసారి తర్వాత చెక్ చేయండి మరి. Similarly moving charges and magnetism, ఇందులో టూ టు త్రీ క్వశ్చన్స్ ఇచ్చాడు. నేను ఆన్ ఆన్ యావరేజ్ టూ తీసుకుంటున్నా, రేపు మీకు ఇవ్వబోయేది. యూనిట్స్ డైమెన్షన్స్, ఇందులోనే వెక్టార్స్ కూడా యాడ్ అవుతుంది. వన్ టు టూ క్వశ్చన్స్ ఇచ్చాడు. ముఖ్యంగా డైమెన్షన్స్ డెఫినెట్గా ఒక క్వశ్చన్ ఇస్తున్నాడు, మ్యాచింగ్ చేయమని ఇస్తున్నాడు, చూద్దాం. నేను అందుకని ఒక క్వశ్చన్ తీసుకున్నాను ఇక్కడ, టూ క్వశ్చన్స్ కూడా పాసిబిలిటీ ఉంటుంది. అట్లాగే system of particles and rotational motion అని ఉంటుంది మనకి, అదే సెంటర్ ఆఫ్ మాస్ రొటేషన్. ఇందులో వన్ ఆర్ టూ క్వశ్చన్స్ ఇచ్చాడు, నేను ఒక క్వశ్చనే కన్సిడర్ చేశాను రేపు ట్వంటీ సిక్స్కి. వర్క్ ఎనర్జీ పవర్, ఇందులోనే సర్క్యులర్ మోషన్ ఇంక్లూడ్ అయి ఉంటుంది కదా, వర్క్ ఎనర్జీ పవర్లోనే సర్క్యులర్ మోషన్ కూడా కలిపి ఉంటుంది మనకి. ఇది వన్ ఆర్ టూ క్వశ్చన్స్ ఇచ్చాడు, నేను ఎక్స్పెక్టెడ్ ఒక క్వశ్చన్ తీసుకున్నాను. రైట్, కరెంట్ ఎలక్ట్రిసిటీ చూడండి మనం తగ్గించాడు, మిగతాయి కనుక మీరు కంపేర్ చేస్తే forty seven, forty two, fifty two, fifty three ఇచ్చాడు. మొన్న వెయిటేజ్ తగ్గించాడు. అటని ఇప్పుడు తగ్గిస్తాడనేమి లేదు కదా. సో that మనం యావరేజ్ తీసుకోవాలి. యావరేజ్ తీసుకున్నప్పుడు టూ టు త్రీ క్వశ్చన్స్ ఇవ్వడానికి పాసిబిలిటీ ఉంది. అందుకని నేను తగ్గించే టూ క్వశ్చన్సే తీసుకున్నాను. త్రీ కూడా ఇచ్చిన సందర్భం ఉన్నాం. ఓకే, అట్లాగే wave optics one or two questions, అందుకని వన్ క్వశ్చనే తీసుకున్నాను. తర్వాత semiconductors one or two questions, one క్వశ్చనే తీసుకున్నాను. కైనమాటిక్స్ అంటే one dimension, two dimension, two to three questions ఇస్తున్నాడు. నేను ఎక్స్పెక్టెడ్ టూ తీసుకున్నాను అమ్మా. Gravitation one or two questions, ఒకటి కన్ఫామ్, రెండోది కూడా రేరు, అందుకని నేను ఒక క్వశ్చనే ఎక్స్పెక్టెడ్ తీసుకున్నాను. ఇప్పుడు ఇదంతా ఏంటంటే చూడండి ఒకసారి, ఎక్స్పెక్టెడ్ ట్వంటీ ట్వంటీ సిక్స్, ఇది జాన్ అవ్వచ్చు, ఏప్రిల్ అవ్వచ్చు, రైట్? మనం జాన్ టార్గెట్ కాబట్టి ఇదంతా ఏంటంటే మనకి జాన్యువరిలో ఎక్స్పెక్టెడ్ చాప్టర్ వైజ్ ఈ పదమూడు చాప్టర్లు మొత్తం ఎన్ని వచ్చింది చూడండి, మూడు నాలుగు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది ఇరవై. On an average twenty questions వస్తున్నాయి. Twenty four are eighty marks. మన టార్గెట్ అదే కదా, minimum eighty eighty plus marks రావాలి, రైట్? అంటే సుమారుగా డెఫినెట్గా ఇరవై క్వశ్చన్లు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఎట్లా చూసాం ఇది మనం మన ఓన్గా చేసింది కదా, ఆల్రెడీ ఫైవ్ ఇయర్స్లో ఇచ్చినటువంటి అనాలిసిస్ ప్రకారం టోటల్గా ఫైవ్ ఇయర్స్లో ఎట్లా ఇచ్చాడు, ఇప్పుడు ఇరవై ఆరులో క్వశ్చన్ అటు ఇటుగా ఎలా ఇవ్వచ్చు అనేది చూసాం. అన్నీ ఇక్కడే ఉన్నాయి మీకు. ఫైవ్ ఇయర్స్ కూడా టోటల్ ఇక్కడ వేసేసాం మనం. ఓ ట్వంటీ సిక్స్ జస్ట్ మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం ఇవ్వచ్చు అని. మరి ఇక్కడ చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ కరెంట్ ఎలక్ట్రిసిటీ అప్పుడు వరకు నలభై ఏడు యాభై రెండు యాభై మూడు ఇచ్చిన వాళ్ళు మొన్న ఇరవై ఒకటే ఇచ్చాడు. కాబట్టి ఒకటి రెండు క్వశ్చన్ అటు ఇటు వేరీ అవ్వచ్చు, చెప్పలేము మనం. సో that average మీద మనకి ఇట్లా ఇవ్వచ్చు అనేది మినిమం మనకి ఈ పదమూడు చాప్టర్లు చేస్తే మీకు ఇరవై క్వశ్చన్లు డెఫినెట్గా వస్తాయి. Twenty four are eighty marks, twenty four are eighty marks వస్తాయి, రైట్? ఇది మినిమం మనకి. ఇంకా ఒకటి రెండు క్వశ్చన్లు ఎక్స్ట్రా రావచ్చు, చెప్పలేం కదా మనం, రైట్? నెక్స్ట్ ఇక్కడ నేను గ్రీనింగ్తో చూడండి రౌండ్ చేశాను. Modern physics, heat and thermo, units dimension vectors, wave optics, semiconductors, gravitation. గ్రీన్తో round up చేశాను వీటిని. ఇవేంటంటే లో ఇన్పుట్ హై వెయిటేజ్, అంటే మనం తక్కువ టైంలో త్వరగా ఈ చాప్టర్స్ని ఫినిష్ చేయొచ్చు, అంటే ఈజీగా మనం కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట. ఇది ఎంత ఉందంటే థర్టీ ఫైవ్ పర్సెంట్ ఉన్నాము, సిక్స్ చాప్టర్స్ ఇవి థర్టీ ఫైవ్ పర్సెంట్. తర్వాత రిమైనింగ్ ఉన్నాయి చూసారా, ఏది రౌండ్ చేయనటువంటి చాప్టర్స్, రే ఆప్టిక్స్ చూడండి, electrostatics, capacitor, moving charges and magnetism, centre of mass, rotation motion, work energy power, current electricity, kinematics, One two three four five six seven seven chapters. ఈ సెవెన్ చాప్టర్స్ ఏంటంటే కొంచెం ఎక్కువ టైం ఇవ్వాలి, హై వెయిటేజ్. ఎన్ని హై వెయిటేజ్ అయినా పదమూడు చాప్టర్లు. ఈ ఆరు ఏంటంటే తక్కువ టైంలో మనకు అవుతాయి. ఈ ఏడు చాప్టర్లు ఏంటంటే కొంచెం ఎక్కువ ఎఫర్ట్ పెట్టాలి, ఎక్కువ ప్రాక్టీస్ పెంచాలి. ఇది ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఇస్తున్నాడు యావరేజ్ ఉంది ఫైవ్ ఇయర్స్ నేను చెక్ చేస్తే. సో that టోటల్గా మనకి ఎయిటీ పర్సెంట్ వస్తుంది. అంటే ఎయిటీ పర్సెంట్ అంటే ఎయిటీ మార్క్స్, హండ్రెడ్ మార్క్స్ కాబట్టి మనం పెట్టేది ఎయిటీ మార్క్స్ మినిమం తెచ్చుకోవచ్చు. ఇంకో చిన్న క్లూ ఏంటంటే వీటితో పాటుగా ఆల్టర్నేటింగ్ కరెంట్, ఓకేనా, ఎలక్ట్రోమాగ్నెటిక్ ఇండక్షన్, ఈఎం వేవ్స్, బుడబుడ చాప్టర్లు ఈ మూడు కూడా. ఈఎం వేవ్స్ నుంచి ఒకటి గ్యారంటీ ఇస్తున్నాడు, ఏసీ నుంచి కూడా ఇస్తున్నాడు. చిన్న చిన్న చాప్టర్లు. అవసరమైతే ఆ మూడు కలిపి ఒకటి షార్ట్ వీడియోలాగా ఒకటి చేస్తాను నేను లాస్ట్లో, ఇప్పుడు కాదు. డెఫినెట్గా రెండు క్వశ్చన్లు ఇక్కడ అటెంప్ట్ చేయొచ్చు మీరు, మినిమం రెండు క్వశ్చన్లు. చిన్న చిన్న చాప్టర్లు మూడు కూడా, alternating current, electromagnetic induction, E M waves, right? అది చూద్దాం. అట్లా మీరు కనుక చేస్తే డెఫినెట్గా మనం నైంటీ నైన్ పర్సెంటైల్లో ఉంటాము. ఇది ఓవరాల్గా చెప్పిందాం. మనకి ఇందులో ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, ఓసీ కదా, రిజర్వేషన్స్ అన్నీ ఉంటాయి. వాటికి సంబంధించి కావాలంటే సపరేట్ చేద్దాం. ఈ వీడియో మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు ఒక ఐడియా ఇస్తే మీరు ప్రాక్టీస్ అవ్వడానికి అవకాశం ఉంటుంది, టైం ఉంది కాబట్టి, రైట్? సరే, ఇక్కడ మనకి ఏం చేయాలి దీనికోసం? హండ్రెడ్ పర్సెంట్ సిలబస్ కంప్లీట్ చేయాల్సిందేనా మీరు, ఓకేనా? ఇక్కడికి ఎయిటీ పర్సెంట్ సిలబస్ అవుతుంది, ఓకేనా? సిలబస్లో ఎయిటీ పర్సెంట్ కాదు, ఎయిటీ పర్సెంట్ మార్క్స్ వస్తాయి తక్కువ సిలబస్లో, హై వెయిటేజీ చాప్టర్స్, రైట్? మరి మిగతా ట్వంటీ పర్సెంట్ ఏం చేయాలి సార్ అంటే ఇందులో టాప్ టాపిక్స్ ఉంటాయి, అవి చూద్దాం, ఒక వీడియోలో సపరేట్గా చెప్తాను. ఎయిటీ పర్సెంట్ అయిపోయింది, మిగిలిన ట్వంటీ పర్సెంట్లో మీరు చేయాల్సింది ఏంటంటే టాప్ టాపిక్స్ ఉంటాయి, ఫ్రీక్వెంట్గా అడిగే టాపిక్స్ ఉంటాయి, ఆ టాపిక్స్ని మీరు కవర్ చేయాల్సి ఉంటుంది. టైం ఉంటే మొత్తం చూడొచ్చు. ఇప్పుడు అన్నీ ప్రాక్టీస్ అయిన వాళ్ళు ఉంటారు, అవి అందరు చేయొచ్చు. లేనప్పుడు ఖచ్చితంగా మనం టాప్ టాపిక్స్ ఏంటనేది మనం చూద్దాం. అక్కడికి మీరు హండ్రెడ్ పర్సెంట్ సిలబస్ కవర్ చేయొచ్చు, చేయాలి కూడా, రైట్? తర్వాత షార్ట్ నోటు ఫార్ములే, మనం పీవైక్యూస్ మనం ఇంతకుముందు వీడియోలో చెప్పాము ఆర్డర్ కదా, ఏంటి కాన్సెప్ట్, ఫార్ములే ప్రిపేర్ అవటం, న్యూమరికల్, పీవైక్యూస్ ఇవన్నీ చేస్తారు. అప్పుడు క్లారిటీ వస్తుంది మీకు. ఖచ్చితంగా ప్రిపేర్ అయ్యేటప్పుడు ప్రతి చాప్టర్కి షార్ట్ నోటు ఫార్ములే నోట్ చేయండి. ఒక పేజీ లేదా రెండు పేజీల్లో నీట్గా నోట్ చేయండి. మన నోట్స్లా కాదు, షార్ట్ నోట్, రైట్? తర్వాత లిమిటెడ్ బుక్స్ మాత్రమే చూడండి, మనకున్న టైం తక్కువ. అదే రిపీటెడ్గా చూడండి, నెంబర్ ఆఫ్ టైమ్స్ ప్రాక్టీస్ చేయండి, రైట్? తర్వాత మీ టార్గెట్ జనవరి అటెంప్ట్ అయి ఉండాలి, ఇది ఇంపార్టెంట్.
నెక్స్ట్ ఏంటి, ఇంటర్మీడియట్ వాళ్ళకైతే ప్రాక్టికల్స్ ఉంటాయి, బోర్డ్ ఎగ్జామ్స్ ఉంటాయి. సిమిలర్లీ సిబిఎస్ఈ వాళ్ళకి కూడా ప్రాక్టికల్స్ ఉంటాయి, ఫిబ్రవరిలో బోర్డ్ ఎగ్జామ్స్ ఉంటాయి. సో that మనకు కొంచెం ప్రెషర్ ఉంటుంది కాబట్టి మీ టార్గెట్ అల్లా జనవరి attempt, first attempt, priority first attempt ఇవ్వండి. మన కాంపిటీషన్ కూడా కొంచెం తక్కువ ఉంటుంది. తర్వాత పీవైక్యూస్ జేఈ మెయిన్ చేయాలమో కనీసం ఫైవ్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ ఖచ్చితంగా చేయాలి. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఈ twenty one to twenty five చేయగలిగిన వాళ్ళు అడ్వాన్స్ పీవైక్యూ చూడండి. అంటే అన్నీ అవసరం లేదు, సెలెక్టెడ్ టాపిక్స్ వరకు జేఈ అడ్వాన్స్ జరిగిన పేపర్స్ ఉంటాయి కాబట్టి మనకి యూట్యూబ్లో కూడా చాలా వీడియోస్ ఉంటాయి, ఒకసారి ప్లెయిన్గా చూడండి. ఇవి అయితే must and should, JEE Main ఖచ్చితంగా చేయాలి, మినిమం ఫైవ్ ఇయర్స్. చేయగలిగిన వాళ్ళు ఎక్స్ట్రా చేయండి. దీనివల్ల ఏంటంటే మీకు స్పీడు యాక్యురసీ పెరిగింది. మన ఫిజిక్స్ కల్లా ఏంటంటే స్పీడు యాక్యురసీ ఉండాలి. ఉండాలంటే ఈ మోర్ నెంబర్ ఆఫ్ పీవైక్యూస్ మీరు చేస్తే అసలు ఏ ఏరియాలో క్వశ్చన్ ఇస్తున్నాడో క్లారిటీ వస్తుంది, రైట్? అట్లా మనకి ఖచ్చితంగా పీవైక్యూస్ చేయాలి. మీరు చేసే విధానం జేఈ మెయిన్ ఖచ్చితంగా చేయాలి ఫైవ్ ఇయర్స్, జేఈ అడ్వాన్స్ కొన్ని చూడండి, లేదు యూట్యూబ్ వీడియో లాంటివి అయినా చూడొచ్చు, మెటీరియల్ ఉంటే ఏం చూడొచ్చు. మన టార్గెట్ స్పీడు యాక్యురసీ పెంచుకోవాలి, రైట్? తర్వాత రివిజన్ చెప్పాం ఇంతకుముందు వీడియోలు ఎట్లా చేయాలనేది, ఇప్పుడు లెందీ అవుతున్నామా ఇక్కడ కట్ చేస్తున్నాం. రివిజన్ చేయాలి అంటే ఇక్కడ మీనింగ్ ఏంటంటే practice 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 practice, ఓకేనా? తర్వాత మన ఛానల్ యూట్యూబ్ ఛానల్ ఏంటంటే వీటికి సంబంధించి అన్నీ చేయలేకపోయినా కనీసం ఈ పదమూడు చాప్టర్లు ఏవైతే ఉంటాయో వీటికి వన్ షాట్ వీడియోస్ని నేను టైంని బట్టి, నాకు కూడా కొంచెం మార్నింగ్ ఫైవ్ ఏఎం నుంచి నైట్ లెవెన్ పిఎం వరకు కొంచెం బిజీగా ఉంటాం, ఆన్లైన్ క్లాసులని ఇట్లా ఆ టీచింగ్ ఫీల్డే కాబట్టి కొంచెం బిజీగా ఉంటాం. హాలిడేస్ రోజుల్లో లేదా టైం దొరికినప్పుడు ఖచ్చితంగా మీ అందరికీ హెల్ప్ చేస్తాను, రైట్? మీ అందరు నాకు సపోర్ట్ చేస్తున్నారు, చాలా thanks. ఇట్లాగే మీ ఫ్రెండ్స్తో కూడా సపోర్ట్ చేయించండి, మీ రిలేటివ్స్తో కూడా సపోర్ట్ చేయించండి. అందరికీ యూస్ఫుల్ అయ్యేటువంటి వీడియోసే ఖచ్చితంగా నేను అప్లోడ్ చేస్తాను. ఒక వీడియోలో ఏం చేస్తానంటే నా ఈ twenty seven years journey, twenty seven plus years, ఇది twenty eighth year, twenty eighth year నేను, రైట్? డిఫరెంట్ డిఫరెంట్ కార్పొరేట్ కాలేజీల్లో చేసాం. ఇప్పుడు ప్రజెంట్ ఇయర్ బయటకు వచ్చాం. ఏం చేయబోతున్నాం అనేది సపరేట్గా ఒక వీడియో చేస్తాను. ఈలోపు ఏంటంటే నా ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేసుకుంటున్నాను, మీకు కూడా ఉపయోగపడుతుంది కాబట్టి. అన్ని కార్పొరేట్ కాలేజీల్లో చేసాం, ఏ సెక్షన్కి ఎట్లా ఉంటుంది, ఎట్లా ప్రిపేర్ చేయించాలి స్టూడెంట్స్ని అన్నీ తెలుసు కాబట్టి టార్గెట్స్ అన్నీ నా ట్వంటీ సెవెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ని మీతో ఈ విధంగా షేర్ చేసుకుంటాను. సో that మీరు కూడా నాకు హెల్ప్ చేయండి, ఓకేనా? షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయించండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ నచ్చినప్పుడు కొంచెం లైక్ చేస్తే మిగతా వాళ్ళకు కొంచెం అట్రాక్టివ్గా ఉంటుందామా, నాకు కూడా కొంచెం బూస్టప్గా ఉంటుంది. ఓకేనా? సపోర్ట్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోలు డెఫినెట్గా ముఖ్యంగా మీకు JEE Main ninety nine percentile రావటానికి ఈ ఫైవ్ మంత్స్లో గ్యారంటీగా హెల్ప్ చేస్తాను. నాకున్న టైంని ఖచ్చితంగా యూటిలైజ్ చేసి మీకు వీడియోని మంచి మంచి వీడియోని అప్లోడ్ చేస్తాను. ఈ కాన్సెప్ట్ ఫార్ములాకి సంబంధించిన వీడియోస్ చెక్ లిస్ట్ లాగా చాప్టర్ వైజ్, అదేవిధంగా న్యూమెరికల్స్ ఎట్లా షార్ట్ కట్స్ ఎట్లా చేయాలి ఏంటి, అదేవిధంగా different videos P Y Qs, previous year questions, ఏ ఏరియాలో ఏ చాప్టర్లో ఏమి ఇచ్చాడు, మనం ఎట్లా చేయాలి, ఏ ఏరియా చేస్తే మనకి బిట్టు డెఫినెట్గా మిస్ అవ్వకుండా ఉంటుంది, మనం ఆన్సర్ చేయగలుగుతాం. ఆ టెక్నిక్స్ అన్నిటితో నేను డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ మీకు నంబర్ ఆఫ్ వీడియోస్ని అప్లోడ్ చేయడానికి రెడీగా ఉన్నాను. రైట్, నా ఫ్రీ టైంలో. రైట్, తర్వాత టెస్ట్లు ఇవి చేస్తే కనుక మీరు ఇదే కీ టు సక్సెస్ అవుతుంది. లాస్ట్లో చెప్పాను కదా కీ టు సక్సెస్ చెప్తాను. కాన్సెప్ట్ ఫార్ములే ప్రిపేర్ అవుతారు, షార్ట్ నోట్ పరంగా న్యూమరికల్స్ చేస్తారు ఒక బుక్లో, నేషనల్ బ్రాండ్ ఏదైనా కావచ్చు, పీవైక్యూస్ ఏదైనా ఓ బుక్ తీసుకోవాలి ఖచ్చితంగా. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ కనీసం previous five years questions practice చేయాలి. తర్వాత టెస్ట్లు, టెస్ట్లు ఏంటి ఇక్కడ మీకు ఇక్కడ ఇంకోసారి చెప్తాను. ఇంతవరకు చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతాము, నైంటీ నైన్ పర్సెంటేజ్ గ్యారంటీకి వస్తుంది. అందుకే మనం కొటేషన్ ఏంటి ఇక్కడ, రివిజన్ చేస్తేనే రిజల్ట్ వస్తుంది. రివిజన్ చేయండి, రిజల్ట్ పొందండి. మీకు నేను హెల్ప్ చేస్తాను ఖచ్చితంగా. ఓకేనా? అందులో భాగంగా నా వంతు ఫిజిక్స్ పరంగా మీకు ప్రతిదీ కూడాను టైంని బట్టి వీడియోస్ని అప్లోడ్ చేస్తూ ఉంటాను, మీకు ఉపయోగపడేటువంటి వీడియోస్. రైట్, ఇందులో చూడండి ఇంకా టోటల్ సిలబస్ ప్రిపేర్ అయినప్పుడు eighty to hundred marks in physics కనుక రావాలంటే ఈ ఫైవ్ మంత్స్లోనే చూడండి జాగ్రత్తగా, టూ ఇయర్స్లో కాదు ఈ ఫైవ్ మంత్స్లోనే చిన్న టెక్నిక్ వాడితే మీరు ఇంకొంచెం మంచి మార్క్స్ వస్తాయి, మంచి మంచి ఎన్ఐటీస్ వాటిల్లో జాయిన్ అవడానికి అవకాశం ఉంటుంది. ఏంటి, ట్వంటీ పర్సెంట్ థియరీ కాన్సెప్ట్ మీద పెట్టాలి మీ టైంని. ఇక్కడ జాగ్రత్త చూడండి, ఇది టైం, మీకున్నటువంటి టైంని ట్వంటీ పర్సెంట్ ఆఫ్ టైంని థియరీ కాన్సెప్ట్, ఇదే బేస్ కదా మరి, ఖచ్చితంగా దీని మీద పెడతాం. ఫార్ములా కూడా ఇక్కడే వస్తుంది. సిక్స్టీ పర్సెంట్ ఇది హార్ట్, సిక్స్టీ పర్సెంట్ వచ్చేసి క్వశ్చన్ ప్రాక్టీస్, అంటే న్యూమరికల్స్ చేయాలి, అంటే మన భాషలో ప్రాబ్లమ్స్ చేయాలి, మోర్ నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ చేయాలి. Right, remaining twenty percent test. Test means topic wise test, Chapter wise test, syllabus అంతా అయిపోయినాక మాక్ టెస్ట్లు, టోటల్ సిలబస్ మీద మాక్ టెస్ట్లు అంటే గ్రాండ్ టెస్ట్లు మన భాష, ఇవి చేయాలి. ఇవి twenty percent, sixty percent, twenty percent, right? మొత్తం హండ్రెడ్ పర్సెంట్. ఇట్లా చేస్తే హండ్రెడ్ మార్క్స్ రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది within five minutes five months sorry within five months hundred marks reach అవ్వచ్చు. రీచ్ అయిన వాళ్ళు ఉన్నారు, ఈవెన్ మా స్టూడెంట్స్ కూడా ఉన్నారు, రైట్? అంటే టెక్నిక్స్ వాడాలి. ఇంతకుముందు కూడా చెప్పాను నేను, హార్డ్ వర్క్తో పాటుగా స్మార్ట్ వర్క్ చేయాలి. డెఫినెట్గా మీరు రీచ్ అవుతారు, డెఫినెట్గా ఈ ఫైవ్ మంత్స్లో రీచ్ అవుతారు. రీచ్ అయ్యే విధంగా మన నెక్స్ట్ వీడియోస్ ఉంటాయి, రైట్? ఇప్పటికే మీకు ఒక ఐడియా వచ్చేసి ఉంటుంది నా వీడియోస్. ఇంకా మంచి మంచి వీడియోస్, నాకు టైం దొరకట్లేదేమో, టైంని బట్టి డెఫినెట్గా మీకు ముఖ్యంగా ఈ పదమూడు చాప్టర్లు అయితే వన్ షాట్ చేస్తాను మీకు ఉపయోగపడే విధంగా ఈ స్టైల్లో, రైట్? మీకు ఏదైతే అవసరం అవుతుందో ఆ స్టైల్లో నేను డెఫినెట్గా వీడియోస్ని అప్లోడ్ చేస్తాను. సో that ఇప్పుడు వరకు నన్ను ఆదరిస్తున్నారు, నాకు హెల్ప్ చేస్తున్నారు, చాలా మంది సబ్స్క్రైబ్ చేశారు ఈ తక్కువ టైంలోనే. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా ఇటువంటి వీడియోస్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయించండి. నాకు కొంచెం బూస్టప్గా ఉంటుంది, ఏంటంటే నేను కూడా కొంచెం హ్యాపీగా చేయడానికి అవకాశం ఉంటుంది. నా టైంని ఇన్వెస్ట్ చేస్తున్నాను కాబట్టి మీకోసం డెఫినెట్గా మీకు ఉపయోగపడతాయి కాబట్టి నాకు సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్తో కూడా చేయించండి, right? All the best. Next వీడియోలో కలుద్దాం.